Hi friends, welcome to Durga's Corner Telugu. కొబ్బరి పీచు దేనికి పనికిరాదని పడేస్తుంటాం కదండి. ఈ పీస్తో మనం చాలా క్రాఫ్ట్లు చేసుకోవచ్చండి. రకరకాల క్రాఫ్ట్లు చేసుకోవచ్చు. ఈరోజు ఈ కొబ్బరి పీచు తోటి వాటర్ బాటిల్ క్లీన్ చేసే బ్రష్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇలా కొబ్బరి పీచుని తీసుకొని వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా సన్న సన్న పీసుల్లాగా తీసుకోవాలి. మనకి బ్రష్ సైజుని బట్టి ఎంత కొబ్బరి పీసు అవసరమో ఆ పీస్ మొత్తాన్ని ఈ విధంగా తీసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా పీస్ మొత్తాన్ని ఇలా విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక వైర్ తీసుకోవాలండి. ఇలా వైర్ తీసుకొని వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ వైర్కి ఈ పెన్ అనేది ఈ విధంగా చుట్టేసేయాలి. ఆ తర్వాత వైర్ని కొంచెం స్ట్రైట్గా చేసుకొని లాస్ట్ వైపు కూడా పెన్నుని ఈ విధంగా చుట్టేసుకోవాలి. ముందు పెట్టిన పెన్ను, ఈ లాస్ట్ పెట్టిన పెన్ను రెండు కదలకుండా వైర్కి గట్టిగా ఈ విధంగా చుట్టేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం స్ట్రైట్గా వైర్ని లాగేసుకోవాలి. ఇలా లాగిన తర్వాత ఈ వైర్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ మధ్యలో మనం ఇందాక కొబ్బరి పీస్ని తీసాం కదా, ఆ పీస్ మొత్తాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియో చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా పెట్టాలండి. దూరం దూరంగా పెడితే బ్రష్ అనేది ఒత్తుగా రాకుండా పలసగా వస్తుంది. బ్రష్ అనేది కొంచెం ఒత్తుగా వస్తేనే చూస్తానికి బాగుండిద్దండి. ఇది బ్రష్ అసలు చాలా సంవత్సరాలైనా పాడుగాదు, ఇలానే ఉండిద్ది. ఇక్కడ వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా పీస్ మొత్తాన్ని దగ్గర దగ్గరగా ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఈ పొడుగు అనేది మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు వైర్ తీసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న సైజు బ్రష్ మాత్రమే చేస్తున్నానండి, అందుకే ఇంత పొట్టి సైజు వైర్ తీసుకొని ఈ విధంగా చేస్తున్నాను. ఇలా పెన్ను లాస్ట్ వైపు దాకా పెట్టాలండి. మన వైర్ ఎంత తీసుకుంటామో ఆ వైర్ మొత్తం ఈ పీసు మొత్తాన్ని ఇదే విధంగా పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒకసారి సరి చేసుకున్నాక ఒక చేతిని రైట్ సైడ్, ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఈ విధంగా చూస్తున్నారు కదా, రాంగ్ సైడ్లో ఈ విధంగా తిప్పేసుకోవాలి. బాగా గట్టిగా తిప్పాలండి. ఈ విధంగా తిప్పితేనే ఆ కొబ్బరి పీస్ అనేది బాగా టైట్గా వస్తుంది. ఇలా విధంగా బాగా తిప్పిన తర్వాత లాస్ట్ ఉన్న పెన్ను తీసుకోవాలి. పైవైపు కొంచెం గ్యాప్ ఉందండి వైరు, అందుకే నేను పై ఉన్న పెన్ని ఇంకొంచెం గట్టిగా తిప్పుతున్నాను. ఈ విధంగా గట్టిగా తిప్పేసిన తర్వాత పెన్నుని తీసేసేయాలి. ఇలా తీసిన తర్వాత ఈ పీస్ని కరెక్ట్గా షేప్ వచ్చే విధంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. వీడియో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. బ్రష్ని లావు కావాలంటే పీస్ని కొంచెం లావుగా పెట్టుకోవాలండి. లేదు కొంచెం పలసగా కావాలంటే ఈ కొబ్బరి పీస్ మొత్తాన్ని ఈ విధంగా మనం ఇది కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని అయిపోయిన తర్వాత దువ్వినతోటి ఒక్కసారి ఈ విధంగా వీడియో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఈ బ్రష్ని ఈ విధంగా దువ్వాలండి. అప్పుడు దానికి ఎగస్ట్రా పీస్ ఏదైనా ఉంటే ఆ పీస్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం దువ్వినతోటి ఈ విధంగా దువ్వేసుకోవాలి. ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని మళ్ళీ ఇంకొకసారి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసి అయిపోయిన తర్వాత ఈ కొబ్బరి బ్రష్ అడుగువైపు వైర్ ఉంది కదండి, ఈ వైరు కనపడకుండా నేను కరెంట్ టేప్ చుడుతున్నాను. ఇలా కరెంట్ టేపే కాకుండా కలర్గా ఉన్న టేప్ అని చుట్టుకోవచ్చు, లేదంటే పురుకోసన చుట్టుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది చుట్టేసుకోవచ్చు. ఇక్కడ కరెంట్ టేప్ని ఈ విధంగా చుట్టేస్తున్నానండి. ఇలా చుట్టేసుకొని అయిపోయిన తర్వాత ఇది పట్టుకోవటానికి ఇక్కడ నేను క్యాప్ పెడుతున్నానండి, స్కెచ్ పెన్ను క్యాప్ పెడుతున్నాను. ఇక్కడ గ్లూ గన్ను అప్లై చేసేసి ఈ స్కెచ్ పెన్ను క్యాప్ను ఇలా విధంగా అంటించేస్తున్నాను. వీడియో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అంటించేసుకోవాలి. అసలు ఊడదండి, చాలా గట్టిగా ఉండిద్ది ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల. ఇంతేనండి, ఈ కొబ్బరి పీస్ తోటి ఈ విధంగా మనము బ్రష్ని తయారు చేసి ఇలా వాటర్ బాటిల్ కానీ గాజు చిన్న చిన్న సీసాలు ఉంటాయి కదా, వాటిని కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎన్ని సంవత్సరాలు అయినా అసలు ఏం పాడు కాదండి, ఈ బ్రష్ ఇలానే ఉండిద్ది. చూస్తున్నారు కదా, పనికిరాదు అని కొబ్బరి పీస్ తోటి ఈ విధంగా బ్రష్ తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.